అయితే ఇవాళ మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముధోల్ కేంద్రంలో మన మోహన్ రావు పటేల్ గారు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఈ విధంగా స్టడీ మెటీరియల్ను అందించడం జరిగిందన్నమాట. అయితే అక్కడ ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు ఎవరు కూడా బయట నుండి వచ్చి ఆదుకోరు కాబట్టే నేనున్నా మీకు భరోసా అంటూ కల్పిస్తూ వాళ్ళకందరికీ ఈ విధంగా స్టడీ మెటీరియల్ అందించడం జరిగింది. ఇక అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు ఈ విషయాన్ని తెలుసుకొని అక్కడ మోహన్ రావు పటేల్ దగ్గర వచ్చి వాళ్ళు కూడా దాంట్లో భాగస్వాములై ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి కస్తూర్బా పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా అక్కడ విద్యార్థినులకు ఈ స్టడీ మెటీరియల్ను అందించడం జరిగిందన్నమాట. ఇక అక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు కూడా మోహన్ రావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఎందుకంటే పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందిన అమ్మాయిలు కస్తూర్బాలో చదువుకుంటారు కాబట్టి వాళ్ళను దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా స్టడీ మెటీరియల్ అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఇక అక్కడ నుంచి మైనారిటీ అమ్మాయిల పాఠశాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలకు కూడా ఇంగ్లీష్ మీడియం అమ్మాయిలకు ఇంగ్లీష్ మెటీరియల్ను, స్టడీ మెటీరియల్ను అందించడం జరిగింది. మంచిగా చదువుకొని ఉన్నత స్థానాలకు పై స్థాయికి ఎదిగే విధంగా ప్రతి ఒక్కళ్ళు మంచిగా కష్టపడి చదువుకోవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి. రేపటి రోజు మీ జీవితంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఎదగాలి. అంతేకాకుండా తల్లిదండ్రుల పేర్లు, గురువుల పేర్లను, గ్రామం పేరును, ఈ స్టడీ మెటీరియల్ అందిస్తున్నటువంటి మా ట్రస్ట్ పేరును నిలబెట్టాలని అక్కడ తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ముధోల్ కేంద్రంలో ఉన్నటువంటి అక్కడ జెడ్పీఎస్ఎస్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు ఈ విధంగా ఎంతమంది ఉంటే అంతమందికి అక్కడ ఈ స్టడీ మెటీరియల్ను అందించడం జరిగింది. అక్కడ పక్కకే ఉన్నటువంటి అమ్మాయిల యొక్క పాఠశాలలో వెళ్ళి అక్కడ కూడా ఉన్నటువంటి అమ్మాయిలకు ఈ విధంగా స్టడీ మెటీరియల్ను మోహన్ రావు పటేల్ గారు అక్కడ అందించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి 10వ తరగతి అమ్మాయిలు సార్ గారికి సన్మానించి ఇక్కడ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి శిశు మందిర్ పాఠశాలకు వెళ్ళి ఆ శిశు మందిర్ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి విద్యార్థినులకు, విద్యార్థులకు కూడా ఈ స్టడీ మెటీరియల్ను అందించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆచార్య బృందము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా మహాత్మా జ్యోతిబా ఫులే పాఠశాలకు వెళ్ళి దాదాపు అక్కడ ఉన్నటువంటి 100 నుండి 150 మంది అమ్మాయిలకు కూడా అక్కడ స్టడీ మెటీరియల్ను మన మోహన్ రావు పటేల్ గారు అందించడం జరిగింది. మన భారతదేశంలో తొలి మహిళా ఉపాధ్యాయురాలైనటువంటి సావిత్రిబాయి ఫులే గారిని ఆదర్శంగా తీసుకొని మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని అక్కడ సూచించడం జరిగింది. అక్కడే ఉన్నటువంటి మన ప్రైవేట్ పాఠశాల అయినటువంటి రవీంద్ర స్కూల్కి వెళ్ళి అక్కడ రవీంద్ర స్కూల్లో ఉన్నటువంటి దాదాపు 150 మంది విద్యార్థిని విద్యార్థులకు ఈ విధంగా స్టడీ మెటీరియల్ అందించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఇంతవరకు మేము చదువు నేర్పినా కూడా ఈ స్టడీ మెటీరియల్ వాళ్ళకు బాగా ఉపయోగపడుతుంది, మంచి మార్కులు సంపాదించే విధంగా ఉపయోగపడుతుందని అక్కడ వాళ్ళు సూచించడం జరిగింది. ఇక అక్కడే ఉన్నటువంటి బాలుర్ల ఈ గురుకుల పాఠశాలకు వెళ్ళి అక్కడ కూడా వాళ్ళకు ఈ స్టడీ మెటీరియల్ అందించడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే మాజీ ఎంపీపీ సుభాష్ పటేల్ గారు, సుదర్శన్ రిటైర్డ్ టీచర్ గారు, సర్పంచ్ ఎజాజ్ భాయ్ గారు, ఉప సర్పంచ్ గారు, అదేవిధంగా అడ్వకేట్ సోమేష్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సంజు పటేల్, సర్పంచ్ వాడి గారు పాల్గొన్నారు.
మంచిగా వాళ్ళకు ఎగ్జామ్ ప్యాడ్ కానీ అది కానీ ఫస్ట్ ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే మూమెంట్లో సార్ వాళ్ళు అందించేవారు సార్. కానీ ఈ ఇయర్ మాత్రం మంచి all in one study material ఇవ్వడం వల్ల ఇంకా కష్టపడి, అది కూడా జనవరిలోనే హాలిడేస్ కంటే ముందే ఇస్తున్నారు సార్. Thank you sir. ఎందుకంటే మా పిల్లలు ఇక్కడ చదివే పిల్లలంతా పేద పిల్లలు కాబట్టి వాళ్ళకు కొనుక్కునే అమౌంట్ లేకపోయినా కూడా మీరు మీ రూపంలో ఇస్తున్నందుకు వాళ్ళు మీ అంటే మీ పేరుతో మంచిగా ఇంకా బాగా కష్టపడి ఇంకా మంచి మార్క్స్ తెచ్చుకుంటారని నేను ఆశిస్తున్నాను సార్. Thank you sir.
आज मोहन राव पटेल ट्रस्ट की तरफ से जो बुक्स तकसीम किए जा रहे हैं, उसका मकसद ये है कि तालीम को आगे बढ़ाना, तालीम आगे बढ़ाने के लिए ये बुक्स बांटे जा रहे हैं। और तालीम आगे बढ़ाने की फ़िक्र उनको किस लिए है? आज उनके बच्चे यहाँ पर 10th class में तालीम हासिल नहीं कर रहे, उनके बच्चे अच्छे अच्छे चीज़ें, एक फर्जन आपके बड़े एक MD doctor है, एक इंजीनियर है, लेकिन उसी तरह आप लोग भी तालीम हासिल कर कर तालुके के अवाम को और अपने माँ बाप को खुश रखना बोलकर ये चीज़ें तकसीम किए जा रही हैं।
Respected Mohan Rao sir garu and the great personalities who are present here. We are very happy that you people are providing books for the students. They are the future generation, future, they are our futures, right? So we, in behalf of our students, we thank to the sir. He is providing the material which is very useful for you all and for us also, sir. We are very thankful to all the personalities present here, and once again and congratulate to the new members who have elected for the post, for their post as well, like from Ward members and Sarpanch, ex-Sarpanch and Sarpanch. Congratulate them and be thankful for the Mohan Rao Patel sir also. Okay? Say thank you to the sir. Thank you, sir. Stand up and say. Thank you, sir. Remember him. He is providing you the books. Okay? So no one will do that. If previously they have provided exam pads, but now they are providing books for you all, and utilize that. Remember to the sir while going to the exams that he is provided the books for you, right? Yes. Thank you so much, sir, for this opportunity, and thank you for all. Thank you.
విచ్చేసిన మోహన్ రావు పటేల్ గారికి ముఖ్యంగా మా బుద్ధల్ గ్రామ పంచాయతీ తరపున, ఈ స్కూల్ యాజమాన్యం తరపున, విద్యార్థుల తరపున సార్ చాలా ధన్యవాదాలు. మీరు ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. మీరు అందరికీ ఆదర్శంగా ఉండాలని కోరుతున్నాము. అలాగే నూతనంగా ఏర్పడిన సర్పంచ్ ఎజాజ్ భాయ్ గారికి మరియు
तेलंगाना माइनॉरिटी स्कूल को आने का मुख्य उद्देश्य यहाँ के विद्यार्थियों को 10th class के एग्ज़ाम्स नज़दीक है, मार्च 15 से आप लोगों के एग्ज़ाम्स है। हाँ, 14 मार्च से आपके एग्ज़ाम्स है, इसलिए आप सभी लोग 10th class बोलते ही आप सभी लोग छोटे उम्र के लड़कियां होते हैं। एग्ज़ाम बोलते ही एक तरह का अपने को डर पैदा होता है। अपन रात में सही पूरा नींद नहीं कर सकते, फूड नहीं ले सकते, डर डर से रहते। इसलिए आप किसी तरीके का दिल में डर नहीं रखते हुए आपके जो टीचर्स आपके पोर्शन से जो पढ़ाया गया उसको रिव्यू करना, उसके साथ साथ हम आपके साथ हैं बोल के आपको all in one books provide कर रहे हैं, उसका भी आप यूज़ करके एग्ज़ाम की तैयारी के लिए आप सब लोग तैयार होना चाहिए। मैं आप लोगों को एक चीज़ बताना चाहता हूँ, अपन सभी लोग अपने मेहनत से एग्ज़ाम के लिए अगर अपन प्रिपेयर होके अच्छे मार्क्स हासिल करके आगे बढ़ना चाहिए। इसके लिए अपनी मेहनत, अपने अम्मी अब्बा का नाम, अपना टीचर्स का नाम, अपने गांव का नाम रोशन करना ज़रूरी है। आपने सुना होगा, अपने इंडिया के साथ पिछले कई महीने पहले एक वार हुआ था, हुआ था ना ऑपरेशन सिंदूर, सुने ना आप? तो उसके दो भी कमांडर थे, एक सोफिया कुरैशी, व्योमिका सिंह बोल के, ये दो लोग ही ऑपरेशन सिंदूर सक्सेस किया गया है। तो आप सभी लोग इन लोगों को याद करते हुए, जब सोफिया कुरैशी, व्योमिका सिंह ही इतना बड़ा टारगेट हासिल कर सकते तो अपन क्यों नहीं कर सकते बोल के आप सोच के, जिद से, कठोरता से आप सब लोग अच्छी तालीम लेना बोल के मैं मेरे ट्रस्ट की तरफ से आप सब लोगों को नमस्कार करते हुए मैं मेरे दो शब्द समाप्त करता हूँ।
बहुत ही खुशी और मसरत की बात है कि एक बहुत ही लाइन तरीके से बना हुआ स्टडी मटेरियल हमारे बच्चों को हर साल दिया जाता है। इससे जो है हमारे बच्चों का बहुत फ़ायदा हो रहा है और रिवीजन, क्विक रिवीजन में ये मटेरियल बहुत काम आता है। इसके लिए मैं तमाम इन लोगों का बहुत शुक्रिया अदा करता हूँ। इतनी बात कहते हुए मैं अपनी बात ख़त्म।
సో వాళ్ళకు అవసరమైనటువంటి ఈ ఆల్ ఇన్ వన్ అన్నది వాళ్ళు సొంతగా కొనుక్కోలేని పరిస్థితి. వాళ్ళకి బుక్స్, నాలెడ్జ్, నోట్స్ అన్నీ ఉన్నాయి, మంచి టీచర్స్ ఉన్నారు. కానీ అందరికీ ఉన్నటువంటి పుస్తకం మాకు లేదే అన్న ఒక వెలితి ఒకటి ఉంటుంది మన దగ్గర ఎన్ని ఉన్నా కానీ. దానికంటే ఎక్కువ మెటీరియల్ టీచర్స్ ఇస్తారు, అంత మంచి నాలెడ్జ్ ఉన్న టీచర్లు కూడా ఉన్నారు. కానీ పిల్లల్లో ఏముంటుందంటే ప్రైవేట్లో వాళ్ళకి అన్నీ ఉన్నాయి, మాకు లేవు, మేము ఏమన్నా తక్కువ చదువుతామేమో అన్న ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళు ఆ పుస్తకాన్ని మేము కొనలేమే అన్న ఒక బాధ ఉంటుంది. అలాంటి బాధను తొలగించి వాళ్ళకి, అంటే వాళ్ళు 10వ తరగతిలో మంచి మార్కులు సాధించే విధంగా మానసికంగా నేను బాగా చదువుతాను ఈ పుస్తకంతో అనేటువంటి ధైర్యాన్ని ఇచ్చి మీరు ఈ పుస్తకాలు ఇస్తున్నందుకు మా టీచర్స్ తరఫున, మా స్టూడెంట్స్ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కదా, చదువు పైన ఎంతగా పిల్లల చదువుల ఎదుగుదలపై ఎంత ఆసక్తి ఉంటే మన దగ్గరికి వస్తారు కదా. మనం వెళ్ళం కాకుండా మనకైనా కావాలంటే మనం వెళ్ళి కొనుక్కుంటున్నాం. కానీ పిల్లలు బాగా చదివి పై స్థాయిలోకి రావాలని చెప్పేసి వాళ్ళకి ఇంకా ఇంకా తోడ్పడాలని చెప్పేసి లాస్ట్ ఇయర్ నుంచి ఇక్కడ లాస్ట్ ఇయర్ నుంచి మనకు ప్యాడ్లు ఇచ్చారు. ఇప్పుడు ఆలోచించి ప్యాడ్ల కంటే బుక్స్ ఇస్తే బాగుంటుంది, పిల్లలు ఇంకా అభివృద్ధికి వస్తారనే ఉద్దేశంతోనే మన దగ్గరకు వచ్చిన మన అధినేత గారికి అది గట్టిగా చప్పట్లతో మనం thanks చెప్దాం. సో.
మనం చిన్నపిల్లలమే, ఇప్పటి వరకు మనకేది స్వతంత్ర నిర్ణయం తీసుకునే అవసరం రాలేదు. కాబట్టి 10వ తరగతి మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్. మీరు మీ భవిష్యత్తును ఎంచుకునే అవకాశం దగ్గర వస్తుంది. కాబట్టి మీరందరూ చక్కగా చదువుకుంటూ మన ఉపాధ్యాయులను గౌరవిస్తూ వాళ్ళు చెప్పిన పోర్షన్స్ నుంచి, అదేవిధంగా మేడం లాంటి కొంత మేధావుల సలహా మేరకు ప్యాడ్స్కు బదులు మెటీరియల్ ఇస్తే బాగుంటుందని చెప్పడంతో ఈసారి స్టడీ మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. మీలో పట్టుదల అనేది ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది. మీరు చరిత్ర చదువుతున్నారు. మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి ఫులే అయినారు, మీకు తెలుసా? ఎందుకంటే మీరు జ్యోతిరావు ఫులేలో చదువుతున్నారు కాబట్టి సావిత్రిబాయి ఫులే మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా అయినారు. అదేవిధంగా మొన్న మన దేశంతో పొరుగు దేశం వారితో యుద్ధం జరిగినప్పుడు మన రక్షణ శాఖ అనుకోండి, ప్రధానమంత్రి అనుకోండి, ఇద్దరు మహిళలకు ఆపరేషన్ సింధూర్ బాధ్యతనిచ్చారు. సోఫియా ఖురేషి, అదేవిధంగా వ్యోమికా సింగ్ అనే ఇద్దరు కమాండర్లకు బాధ్యతనిచ్చారు. వాళ్ళు విజయవంతంగా ఆపరేషన్ పూర్తి చేసి మన దేశ ప్రతిష్టను ప్రపంచ దేశాలకు ఖ్యాతి చెప్పే విధంగా వారు కష్టపడ్డారు. మీ అందరికీ చెప్పేది ఒకటే, మీ ఉపాధ్యాయులను గౌరవిస్తూ నేను చెప్పిన ముగ్గురు పెద్దల పేర్లను మీరు గుర్తు తెచ్చుకుంటూ మీరు కూడా ఆ స్థాయికి ఎదగాలని మా ట్రస్ట్ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నది. జై హింద్, జై భారత్. ఎక్స్ఎంపీపీ సుభాష్ జాదవ్ గారు, సోమేష్ అడ్వకేట్ గారు, పత్రికా సోదరులు, విద్యార్థులందరికీ శుభ మధ్యాహ్నం. ఈరోజు మీరు 10వ తరగతి విద్యార్థులు ఎట్లయితే మన దేశ సైనికులు బార్డర్ పైన యుద్ధానికి సిద్ధమవుతారో, మీరు పరీక్షకు సన్నద్ధమయ్యే సమయం ఆసన్నమైంది కాబట్టి ఉన్నది మీకు 65 రోజులు. ఆ సమయంలో మీరు చక్కగా చదువుకుంటూ మన ఉపాధ్యాయులు ఇచ్చిన ఏదైతే పోర్షన్స్ ఉంటాయో దాన్ని రివ్యూ చేసుకుంటూ ఈ all in one స్టడీ మెటీరియల్ ఇచ్చాము, ఇది కూడా చూస్తూ చదువుపై శ్రద్ధ కనపరచాలని నా యొక్క మనవి.
మనం చరిత్రలో చదువుతున్నాం, చాలామంది మహనీయుల పేర్లు చాలా చిన్న చిన్న కుటుంబాల నుంచి ప్రపంచమంతా పేరు మారుమోగేలా పేరు పొందిన మహాపురుషులు ఉన్నారు. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనుకోండి, విన్నారు కదా మీరు? విన్నారా? పేరు విన్నారా? చిన్న కుటుంబం నుంచి ఉన్నత స్థాయికి ఎదిగారు. అదేవిధంగా ఏపీజే అబ్దుల్ కలాం గారు ఉన్నారు. సామాన్య కుటుంబం నుంచి దేశ రాష్ట్రపతిగా పేరు ప్రఖ్యాతిగాంచినారు. మీరందరూ కూడా చాలా చక్కగా చదువుకుంటూ తన తల్లిదండ్రుల పేరు, తన ఉపాధ్యాయుల పేరు, తన గ్రామం పేరు మారుమోగేలా మీరందరూ ఎలాంటి చెడు అలవాట్లకు లోను కాకుండా మరి 10వ తరగతి పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత శాతం సాధిస్తూ మన నియోజకవర్గానికి పేరు తెస్తారని మా ట్రస్ట్ కోరుకుంటుంది. అదేవిధంగా మొన్ననే మా ట్రస్ట్ ఒక నిర్ణయం తీసుకున్నది. మరి 10వ తరగతితో పాటు ఇంటర్ విద్యార్థులకు కూడా ఈ స్టడీ మెటీరియల్ ఇస్తే బాగుంటుందని నిర్ణయం తీసుకోబడ్డది. తప్పకుండా వచ్చే సంవత్సరం 10వ తరగతి కానివ్వండి, ఇంటర్ కానివ్వండి, జూలై ఆగస్టు మాసాల్లోనే మీకు మెటీరియల్ అందజేస్తామని మా ట్రస్ట్ ద్వారా సభాముఖంగా నేను హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై. 10వ తరగతి మీకు ఈ పాఠశాలలో సీటు రావడానికి మరి మీ తల్లిదండ్రుల కష్టం ఎంతో ఉంది. చాలా చోట్ల తిరుగుతూ మీకు కోచింగ్ ఇప్పిస్తూ ఇక్కడ చదువుకుంటే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో మీకు ఇక్కడ సీట్ రావడంతో వారు ఇక్కడికి మీకు చేర్పించడం జరిగింది. మీరు చాలా శ్రద్ధగా చదువుకుంటూ మీ అమ్మ నాన్న ఆశయాలను పూర్తి చేయాలని, ఎందుకంటే వాళ్ళు వ్యవసాయంలో పనిచేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే నాది కూడా వ్యవసాయ కుటుంబమే, మేము కూడా వ్యవసాయం చేస్తే పైకి వచ్చాము. మీ స్కూల్ పక్కనే మాకు కూడా వ్యవసాయ భూమి ఉంది. కాబట్టి ఏ తల్లిదండ్రులు అయితే మన మీద నమ్మకం ఉంచిండ్రో, మన కోసం కష్టపడుతున్నారో, మనం వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చదువు మీద శ్రద్ధ, నేను సాధిస్తా, నేను కష్టపడతా, నేను చేయగలుగుతా అనే పట్టుదల అనేది మీలో ఉండాలి.
కానీ అప్పుడప్పుడు మనకు కొంత అర్థం కాని పరిస్థితి ఉంటే చాలా చక్కటి ఉపాధ్యాయ బృందం ఉంది, వాళ్ళతో అడగాలి, డౌట్స్ క్లియర్ చేసుకోవాలి. పై చదువులోకి వెళ్ళాలి. మీరు మంచి హోదాలో వెళ్తూ మరి రాబోయే 10వ తరగతి పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత శాతం సాధించాలి. మీరు సాధిస్తారని కూడా మా ట్రస్ట్ ఆశిస్తుంది. మరి ఈసారి ఎట్లయితే మీకు 10వ తరగతి స్టడీ మెటీరియల్ అందజేయడం జరిగిందో, వచ్చే సంవత్సరం ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా స్టడీ మెటీరియల్, దాంతోపాటు 10th class వాళ్ళకు కూడా study material in time July, August మాసాల్లోనే మీకు అందిస్తామని మా ట్రస్ట్ తరఫున మీకు హామీ ఇవ్వడం జరుగుతుంది. మరి మీ ఇంత శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ ఇంకోసారి మా ట్రస్ట్ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.